మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నిన్న రెండు కొత్త పథకాలను ప్రారంభించడం అనేది జరిగింది. ఈ రెండు కొత్త పథకాలను ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు నిన్న సెక్రటరియట్లో ప్రారంభించడం అనేది జరిగింది. ఈ రెండు పథకాలలో ఒక పథకంలో భాగంగా ఒక కమ్యూనిటీ కేటగిరీ మహిళలకు ఫ్రీగా యాభై వేల రూపాయలు అందించడం అనేది జరుగుతుంది. మరియు మరొక పథకంలో ఒక కమ్యూనిటీ వారికి ఉచితంగా మోటార్ వెహికల్లు మరియు లక్ష రూపాయల నగదును అందజేయడం జరుగుతుంది అని ఇక్కడ సంబంధిత శాఖ మంత్రి తెలియజేయడం అనేది జరిగింది. ఎవరికి ఈ పథకాలు వర్తిస్తాయి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. నిన్న అడ్లూరి లక్ష్మణ్ గారు రెండు కొత్త పథకాలను ప్రారంభించడం అనేది జరిగింది. అందులో ఒకటి ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన. ఈ పథకం పరిధిలో ముస్లిం మైనార్టీల మహిళలకు ఉచితంగా ఇక్కడ యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. అయితే ముస్లింలందరికీ ఈ యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తారా అంటే అలా కాదు. ఎవరికి చేస్తారు అంటే ఇక్కడ ముస్లింలలోని వితంతు మహిళలు, విడాకులు పొందినటువంటి మహిళలు, అవివాహిత మహిళలు, ఒంటరి మహిళలు, అనాథ మహిళలకు ఈ పథకం వర్తించడం అనేది జరుగుతుంది. వీరికి యాభై వేల రూపాయల నగదును ఇక్కడ వ్యాపార నిమిత్తము అందించడం అనేది జరుగుతుంది అని అడ్లూరి లక్ష్మణ్ గారు తెలియజేయడం అనేది జరిగింది. మరొక పథకము రేవంత్ అన్నక సహారా. ఈ రేవంత్ అన్నక సహారా పథకంలో ఇక్కడ ముస్లిం మైనార్టీలలోని ఫకీర్ వర్గాలకు మరియు దూదేకుల వర్గాలకు ఉచితంగా మోపెడ్ వెహికల్స్ను అందించడం జరుగుతుందని, దీనితో పాటుగా ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ రెండు పథకాలకు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి వచ్చే నెల ఆరవ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ టీజీఓబిఎంఎంఎస్ అనే వెబ్సైట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఆయన సూచించడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ ముస్లిం మైనార్టీ కమ్యూనిటీలలోని ఇక్కడ వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, ఇక్కడ విడాకులు పొందినటువంటి మహిళలు, అనాథ మహిళలు, ఇక్కడ అవివాహిత మహిళలు ఎవరైనా కానీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్టయితే వారిలో అర్హులను గుర్తించి యాభై వేల రూపాయలను ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఫకీరు మరియు దూదేకుల వర్గాలలోని వారికి ఉచితంగా మోటార్ సైకిళ్లను మరియు ఒక లక్ష రూపాయల నగదును అందించడం జరుగుతుందని, వీరు తప్పకుండా దరఖాస్తు చేసుకున్నట్టయితే వీరిలో కూడా అర్హులను గుర్తించి ఈ ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఇక దరఖాస్తుకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అన్న పూర్తి వివరాలను మరొక వీడియోలో మీకు వెబ్సైట్లోకి వెళ్ళి మీకు అర్థమయ్యే విధంగా వివరించడం అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కొత్త సంక్షేమ పథకాలను ప్రారంభించినా, ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలలో ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ తీసుకువచ్చినా కానీ ఆ వివరాలన్నిటినీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే, ఈ సంక్షేమ పథకాల లబ్ధి మీరు పొందాలి అంటే, కొత్త పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.